హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే పూరి పిండితో వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి వేసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ను, కొంచెం అంటే కొంచెం షుగర్ వేసుకున్నానండి. షుగర్ వేసుకోవడం వల్ల పూరి టేస్ట్ కొంచెం పెరుగుతుందండి, అందు గురించి కొంచెం షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ ముద్ద తెలుసు కదండి, అలా కలిపేసుకున్నాను. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకొని కొంతసేపు మూత పెట్టుకొని ఉంచుకుందామండి. ఈ లోపు అయితే నేను పూరీ కర్రీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, అందు గురించి ఇంకా వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ పెరిగిపోద్ది అనేసి పూరీ కర్రీ అయితే చూపించలేదు. ఇప్పుడు పూరీ కలుపుకున్నాం కదండి, అదైతే చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని ఇంకా పూరీ వత్తీసుకుందామండి. ఇప్పుడు చూసారు కదండి, అంత లావు ఉండకూడదు, అంత సన్నంగా కూడా ఉండకూడదు. మధ్యలో ఇలా ఒత్తుకున్నాం అనుకోండి పూరీలు బాగా పొంగుతూ వస్తాయి. ఇలా మొత్తం అన్ని పూరీలు వత్తేసుకున్నానండి. పూరీలు టైం కొంచెం ఎక్కువగానే తీసుకుంటుందండి, కానీ ఉప్మా అంటే మా వాళ్ళు వద్దంటున్నారు, అందు గురించి ఇంక ఈరోజు అయితే పూరీ చేయవలసి వచ్చింది. పూరీ అయితే నేను ఎప్పుడు సండే టైంలో పెట్టుకుంటాను, ఎక్కువ టైం పడుతుంది, ప్రాసెస్ ఎక్కువ కదా, అందు గురించి. కానీ ఉప్మాది వద్దన్నారని పూరీ చేశానన్నమాట. ఇదిగోండి, ఇలాగ ఆయిల్ బాగా వేడెక్కాక ఇలాగ వేపేసుకున్నాం అనుకోండి, పూరీలు పొంగుతూ చక్కగా వస్తాయండి. పిల్లలకి చాలా ఇంట్రెస్ట్గా తింటారు కదండి పూరీ అయితేను. మా పిల్లలు, మా ఆయనగారు మా పిల్లలు అయితే పూరి పూరి దోశ ఈ రెండు బాగా తింటారండి. ఇలాగ అన్ని పూరీలు వేపించుకున్నానండి. ఇందాక చెప్పాను కదా పూరీ కర్రీ కూడా రెడీ చేసుకున్నానని. ఇంకా మా ఆయనగారికిను మా అబ్బాయికిను ఇచ్చేసానండి, వాళ్ళిద్దరూ తినేస్తున్నారు. వాళ్ళు పది నిమిషాలు తక్కువ ఎనిమిది కల్లా వెళ్ళిపోతారండి మా ఆయనగారును మా అబ్బాయిను. ఇంకా టిఫిన్ చేస్తారండి. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, ఎదురొచ్చేస్తున్నానండి ఇంకా తనకి. మా అబ్బాయి అయితే బయలుదేరి వెళ్తున్నాడండి. ఈరోజు వైట్ డ్రెస్ అండి వాళ్ళకి, బుధవారం కదా, బుధవారం వైట్ అనమాట. సాటర్డే అయితే స్పోర్ట్స్ డ్రెస్ లాగా డ్రాగను టీ షర్ట్ వేసుకుంటారు. ఇంకా మా అబ్బాయి వెళ్ళాక మా ఆయనగారు కూడా ఏదో చిన్న వర్క్ ఉంటే చూసుకొని వెళ్ళిపోతున్నారండి. ఇంక మా ఆయనగారు కూడా డ్యూటీకి వెళ్తున్నారు.
ఈరోజు టిఫిన్ పూరి అవ్వడం వల్ల లేట్ అయిపోద్దేమో అనేసి ముందు టిఫిన్ తయారు చేసి ఇచ్చేసానండి. తర్వాత పూజ చేసుకున్నాను అనమాట. పూజ అయ్యాక టిఫిన్ తయారు చేస్తే వాళ్ళకి లేట్ అయిపోద్ది కదండి, అందు గురించి ముందుగా టిఫిన్ తయారు చేసి ఇచ్చేసాను. వాళ్ళు తినేసి స్కూల్కి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు వినాయకుడికి పూజ చేసుకున్నానండి. బుధవారం కదా, అందు గురించి వినాయకుడికి చేసుకున్నాము. ఇంకా పూజ అయిపోయిందండి. బయట తులసమ్మకు కూడా పూజ చేసుకున్నాము. ఇప్పుడైతే కర్రీ రెడీ చేస్తున్నానండి. ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ వండుతున్నానండి. ఇందులో కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే వేస్తున్నానండి. ఆనియన్స్, వెల్లుల్లిను, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఆనియన్స్ తినడం వల్ల మంచిదేనండి, హెల్త్కి అయితే చాలా మంచిది ఆనియను. ఏ ఉల్లిపాయ అయినా, ఎల్లుల్లిపాయ అయినా, నీరుల్లిపాయ అయినా ఏదైనా మంచిదేనండి. ఎముకలు దృఢపరుస్తాయి, తర్వాత చలవ చేస్తుంది అనేసి కూడా అంటారండి. పెరుగన్నంతో ఉల్లిపాయ నంచుకుంటే బాడీ హీట్ తగ్గిస్తుంది అంటారు. అదే అంటారు కదండి, ఉల్లి చేసిన మళ్ళీ తెల్లి చేయదు అన్నట్టుగానే పెద్దలు చెప్తూ ఉంటారు కదా, అది చెప్తున్నాను. తర్వాత నాకు తెలిసిందైతే అదే అండి. అందు గురించి కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువగానే వాడతాను. అన్ని కూరలకే కాదు, కొన్ని కూరలకైతే అయితే కొంచెం ఆనియన్స్ వాడతాను అనమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే అంతా చూసారు కదండి. ముందు ఆనియన్స్ అయ్యి వేగాక తర్వాత బీరకాయ ముక్కలు వేసుకున్నానండి చిన్నగా కట్ చేసి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత కారం వేసుకున్నానండి. కారం వేసుకొని కొంతసేపు మూత పెట్టి ఉంచుకున్నాను. తర్వాత ఇప్పుడైతే తెలవపిండి వేసుకుంటున్నానండి. ఈరోజు బీరకాయ తెలవపిండి కూర అయితే వండాను అనమాట. ఇదైతే పురటాలు కూడా తినొచ్చండి. మనం డెలివరీ అయినప్పుడు ఎక్కువగా బీరకాయ, వెల్లుల్లి ఎక్కువ పెడతారు కదండి. అలాగే ఇప్పుడు ఈ తెలవపిండి కూర కూడా తినొచ్చు అనమాట. డెలివరీ అయినప్పుడు పురటాల్లో తినొచ్చండి. పురటాల్లో మనం బీరకాయ, వెల్లుల్లి, జీలకర్ర, తర్వాత తోటకూర, ఇంకా ఆకుకూరలు ఎక్కువ తింటాం కదండి, కరివేపాకు అని ఇలాంటివన్నీ తింటాం కదా. అందులో ఈ బీరకాయ కూర కూడా తినొచ్చండి పురటాలు. ఇప్పుడైతే క్యారేజీలు కట్టాలండి. ఇంకా కూర అయితే అయిపోయింది కదా. ముందుగా పెరుగు మీద మిగడంతా కలెక్ట్ చేస్తున్నానండి. ఎప్పుడు పెరుగు మీద పాలు మీద ఉండి మిగడ తీసుకుంటానండి. ఎందుకంటే వెన్న తయారు చేసుకుందామని ఇలా మిగడంతా కలెక్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంకా క్యారేజ్ కట్టేసానండి. మా అమ్మాయి కూడా టిఫిన్ చేసి ఇంకా బయలుదేరిందనమాట. ఇక్కడ ఏదో మాట్లాడుకుంటున్నామండి. ఇంకా తను కూడా బయలుదేరి వెళ్తుంది. బాయ్ చెప్తుందండి మీకు. ఇంకా తనకి కూడా ఎదురొచ్చేసానండి, వెళ్ళిపోయింది. వెళ్ళిన కొంతసేపటికి బస్సు వచ్చేసిందండి. అదేనండి మా అమ్మాయి బస్సు. మా అబ్బాయి కూడా దాని మీద వెళ్ళేవాడండి. కానీ ఇప్పుడు కొంచెం స్పెషల్ క్లాసులు ఉండడం వల్ల తొందరగా వెళ్ళిపోతున్నాడు కదా, అందువల్ల వెళ్ళట్లేదండి మా అబ్బాయి బస్సు మీద. అందు గురించి సైకిల్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. మా అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళిపోతుందండి.
ఇంక ఇప్పుడైతే నేను తలకి చాలా రోజుల నుంచి ఆయిల్ పెట్టలేదండి. ఇప్పుడు ఫుల్గా ఆయిల్ పెట్టేసుకొని ఇలా పైకి అయితే పెట్టేసుకున్నానండి. ఇలా టిక్ టాక్లు ఫస్ట్ పెట్టుకున్నాను, తర్వాత ఇలా ఇలా వేసుకున్నాను అనమాట. అంటే నూనె రాయడం వల్ల మెడ మీద పడిపోయింది, అదంతా జిడ్డుగా అయిపోద్దని ఇంక పైకి పెట్టేసానండి తలంతాను. ఇప్పుడైతే Blouse stitching చేసుకుందామండి. ముందుగా చీరలో జాకెట్ అయితే వేసుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ కూడా వేసుకొని అదంతా కరెక్ట్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత చిన్న పిన్నీస్ అయితే పెట్టుకున్నాం అనుకోండి, ఎటు కదలకుండా ఉంటుంది. తర్వాత ఇంకా నెక్ దగ్గర నుంచి కుట్టుకు రావాలండి. అదే షోల్డర్స్ దగ్గర నుంచి అలా నెక్ కుట్టుకోవాలి ఫస్ట్. అలా మొత్తం అంతా కుట్టేసుకోవాలండి నెక్ అంతాను. అంతా సెట్ చేసుకోవాలండి, లేకపోతే కుడతలు వచ్చేస్తాయి అన్నమాట. కుడతలు వచ్చేస్తే బ్లౌజ్ అంత బాగోదు. అందు గురించి అలా సెట్ చేసుకుంటూ కుడుతూ ఉండాలి. ఇది ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో తెలియదండి, కానీ ఏమో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుందేమో చూస్తారేమో అనేసి పెడుతున్నాను. ఇలా మొత్తం నెక్ అంతా కుట్టేసుకున్న తర్వాత ఇంకా అలాగా షోల్డర్సు తర్వాత హ్యాండ్స్ దగ్గర ఇదంతా కుట్టేసుకోవాలండి మొత్తం అంతాను. ఇలా ఎప్పటికప్పుడు సర్దుకోవాలండి, లేకపోతే కుడతలు వచ్చేస్తాయి అన్నమాట. అంత బాగోదు చూడడానికి బ్లౌజ్ అయితేను. ఇలా సర్దుకుంటూ కుట్టుకున్నాం అనుకోండి చక్కగా వచ్చేస్తుంది. ఈ క్లాత్ కొంచెం పాలిస్టర్ టైప్లో ఉంటుంది కదండి, బాగా ఎక్కువగా కదిలిపోద్ది, అంటే జరు జారిపోద్ది అనమాట. మిగతా క్లాత్లో అంతలాగా ఇబ్బంది పెట్టవు, కానీ ఈ క్లాత్ అయితే కొంచెం ఇబ్బంది పడుతుందండి. అంతా సర్దుకుంటూ ఇలా కుట్టేసుకోవాలండి. ఎవరికైనా స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చూస్తారనేసి పెడుతున్నానండి. నేను ఇలా యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నానండి, ఎక్కడికి ట్రైనింగ్ కాటికి వెళ్ళలేదన్నమాట. ఇలా యూట్యూబ్లో చూసుకుని నేర్చుకున్నాను. ఇలా సర్దుకుంటూ మొత్తం కుట్టేసుకోవాలండి. ఇదైతే నడుము పార్ట్ అండి. ఇలా మొత్తం అంతా కుట్టేసుకున్నాక ఇంకా కటింగ్ చేసుకోవాలండి. వేస్ట్ క్లాత్ అంతా సైడ్కి ఉన్నాయి కదండి, ఆ సైడ్ క్లాత్లన్నీ కట్ చేసుకోవాలన్నమాట. మనకు అది లైనింగ్ అండి, దాని అంచనాగా మొత్తం కట్ చేసుకోవాలి వేస్ట్ అంతాను. జాకెట్ క్లాత్ ఉంది కదండి, చీరలో జాకెట్, అదంతా అది ఆగలాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా పిన్నీస్ పెట్టుకున్నాం కదండి, అది తీసుకుందాము. ఇంకా అది కూడా ఇప్పుడు కటింగ్ కూడా నెక్ దగ్గర నుంచే స్టార్ట్ చేయాలండి. ఇలాగా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర కరెక్ట్గా వస్తే చాలండి, మిగతాదంతా కట్ చేసుకోవచ్చు ఈజీగానే. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు నడుం దగ్గర చిన్న బెల్ట్ అయితే జాయింట్ చేయాలండి. దానికోసం వేరే క్లా లైనింగ్ క్లాతే తీసుకొని లైనింగ్ క్లాతే తీసుకొని ఇంకా అలాగ కుట్టేసుకోవాలండి బెల్ట్ అయితేను. తర్వాత డా డాట్స్ వేసుకోవాలండి, నడుముకి సపోర్ట్గా చిన్న డాట్స్ అయితే వేసుకోవాలి. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈలోపు మా ఆయనగారు వచ్చారు. భోజనం అది చేసాక కొంతసేపు రిలాక్స్ అయిపోయామండి. ఇంకా తర్వాత మిగతా పనులు మామూలుగా ఉంటాయండి. ఇంక వీడియోలు ఎంత పెరిగిపోద్ది అనేసి మిగతా ఏమి వీడియో తీయలేదనమాట. ఇంకా సాయంత్రం అయిపోయిందండి. ఇప్పుడైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వర్షాలు అవి పడలేదు కదండి, అందు గురించి సాయంత్రం ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఎంత టైం ఎంత టైం సేవ్ అయినా ఉదయానికి సేవ్ అవుతాం కదండి. అంటే అన్నీ ఉదయమే కదండి, పూజలన్నీ, క్యారేజీలు, టిఫిన్లు, ఇంకా అంతా ఉదయమే అవడం వల్ల కొంచెం హడావిడిగా ఉంటుందన్నమాట. ఇంకా అందు గురించి ఇప్పుడు సాయంత్రం టైంలోనే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. వర్షాలు పడితే ఎలాగా తప్పదండి. నా నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, మీకు వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. అసలు లైకులు రాలేదండి, ఎందువల్ల తెలియదు. మీకు ఏ విషయం నచ్చితే ఆ విషయం గురించి అయితే కామెంట్ చేయండి. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. వీటిని తిప్పుడు ముగ్గులు అంటారు. ఎక్కువగా నా చిన్నప్పుడు మా అమ్మ ఇవే నేర్పిందండి. అందు గురించి ఇవైతే నాకు తడుముకోకుండా వచ్చేస్తాయి అన్నమాట. సింపుల్గా పెట్టేసుకోగలను. డిజైన్స్ వేస్తాను కానీ తక్కువ వేస్తానండి డిజైన్ ముగ్గులు అయితేనే, ఎక్కువ తిప్పుల ముగ్గులే వేస్తాను అనమాట. ఇంకా రోడ్డు కాడికి ముగ్గు అయితే పెట్టేసుకున్నామండి. ముగ్గు ఎలాగుందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్ ద్వారాగాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.